పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ మా అమ్మ నా నా బిడ్డ తింటుంది, నా మనమడు తింటుంది అని నేను తెస్తే అత్త సొమ్ము కోడలు దానం చేసినట్టు రెండు కుక్కలు అయితే ఈనినాయి. ఈనితే వాటికైతే కుక్కలకైతే బిస్కెట్లు ఎత్తానా. ఉజ్జు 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 ఉజ్జు. ఈ రెండు పొక్కలు తీసినాయి. ఇవి ఎందుకో చలి కోసం పన్నాయి అనుకున్నాం కదా, అవి పిల్లలు పిల్లలుగా అన్నాయి అనమాట. అందుకే తీసినాయి. ఇగో ఉజ్జు, వాళ్ళ వన్న చెట్లు అలా వన్నది. ఉజ్జు దా దా దా, తిను తీసుకో. ఇవి ఈయన వరకు అర్థం కాలే ఈ పిల్ల తల్లి అని. అవి ఎంత చిన్నగా ఉన్నాయి చూడు కుక్క పిల్లలు. వామ్మో ఎన్ని పిల్లలంగా అన్నదో. వామ్మో వామ్మో చిన్న పిల్లలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. అమ్మో ఎనిమిది కన్నది. బొబ్బో ఎనిమిది కుక్క పిల్లలు రా నాయన. అగో మా అమ్మ మమ్మల్ని తినమని తెస్తే వీటికి ఎత్తాన. ఇవి పిల్ల తల్లులు ఇప్పుడు. చాయ్ మనకు మనుషులకు ఆపరేషన్ కాగానే చాయ్ బిస్కెట్ ఇస్తారు కదా, నేను వీటికి ఇస్తాను, చాయ్ తాగాయి కదా అందుకని. మస్తు బాధ అనిపించింది. గన్ని పిల్లలంగా అన్నది ఎనిమిది పిల్లలు. వామ్మో ఆ రంధ్రాలు చూసి నాకే మెరక. ఆ రంధ్రాలు చూసి దేనికి చేసిందో చలికి వన్నాయి కావచ్చు అని నేను అనుకున్నా. మా అమ్మ చెప్పింది కుక్కలు ఇన్నే కుక్కలు పాడుగానని మా అమ్మ అన్నది. చూసే వరకు కుయ్యి కుయ్యి అంటున్నాయి. అందుకే వీటికైతే బిస్కెట్లు వేసిన, అవి తినాయి కదా ఎట్లయినా. అయితే అది చల్లగా బతుకుళ్ళు అందరూ ఎనిమిది మంది తొమ్మిది మంది.